అడ్డొస్తే సావు డప్పు వినిపిస్తాం. వర్గీకరణపై మందకృష్ణ మాదిగ హెచ్చరిక. జనవరి ఇరవై ఏడున ట్యాంకు బండిపై లక్ష డప్పుల చప్పుల ప్రదర్శన. అందెశ్రీ కులమేంటో తనతో చెప్పించాలి. మాది మాదిగగా తనను గుర్తించి ఇచ్చారా? ఆయన ఎప్పుడూ అలా చెప్పుకోలేదు. తొమ్మిది మంది కళాకారులలో ఎక్కువ మంది మాలలే ఉన్నారు. తెలంగాణ తల్లి విగ్రహం మార్పు ఇప్పుడు అవసరమా? ప్రెస్ క్లబ్లో ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ. ఇంకా ఇక తెలంగాణలో ఇది పాపం ఈయన జీవితకాలం మొత్తం పోరాటమే చేస్తాడు మందకృష్ణ మాదిగ, నాకు తెలిసినంత వరకు అయితే. పోరాటం అన్నది కొత్తగా అదే లచ్చుమమ్మ అని మన కేసీఆర్ పాట ఉన్నది కదా, అట్లా అయిపోయింది. ఇప్పుడు ఏంది అంటే మాలలకు మాదిగలకు మధ్య మధ్య తారాస్థాయి పంచాయతీ కొనసాగుతుంది. మరి ఇది ఎంత దూరం దారి తీస్తుందో, ఏం కథనో, మా హక్కులను ఉల్లంఘన అవుతుందో, మా జ మా పేరు చెప్పుకొని మీరు ఎక్కువ ఉద్యోగాలు తెస్తున్నారు, మీకే అన్ని రకాలుగా సవలతులు అవుతున్నాయి అనే పంచాయతీ మొదలైంది. మరి ఇది ఎక్కడి దాకా దారి తీస్తుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. అడ్డొస్తే సావు డప్పు వినిపిస్తాం. వర్గీకరణపై మందకృష్ణ మాదిగ హెచ్చరిక. జనవరి ఇరవై ఏడున ట్యాంకు బండిపై లక్ష డప్పుల చప్పుల ప్రదర్శన. అందెశ్రీ కులమేంటో తనతో చెప్పించాలి. మాది మాదిగగా తనను గుర్తించి ఇచ్చారా? ఆయన ఎప్పుడూ అలా చెప్పుకోలేదు. తొమ్మిది మంది కళాకారులలో ఎక్కువ మంది మాలలే ఉన్నారు. తెలంగాణ తల్లి విగ్రహం మార్పు ఇప్పుడు అవసరమా? ప్రెస్ క్లబ్లో ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ. ఇంకా ఇక తెలంగాణలో ఇది పాపం ఈయన జీవితకాలం మొత్తం పోరాటమే చేస్తాడు మందకృష్ణ మాదిగ, నాకు తెలిసినంత వరకు అయితే. పోరాటం అన్నది కొత్తగా అదే లచ్చుమమ్మ అని మన కేసీఆర్ పాట ఉన్నది కదా, అట్లా అయిపోయింది. ఇప్పుడు ఏంది అంటే మాలలకు మాదిగలకు మధ్య మధ్య తారాస్థాయి పంచాయతీ కొనసాగుతుంది. మరి ఇది ఎంత దూరం దారి తీస్తుందో, ఏం కథనో, మా హక్కులను ఉల్లంఘన అవుతుందో, మా జ మా పేరు చెప్పుకొని మీరు ఎక్కువ ఉద్యోగాలు తెస్తున్నారు, మీకే అన్ని రకాలుగా సవలతులు అవుతున్నాయనే పంచాయతీ మొదలైంది. మరి ఇది ఎక్కడి దాకా దారి తీస్తుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాలి.